అయితే ఈ కథలో చెప్తున్న రహస్యం ఒకటి తెలుసుకోవాలి. ఇది చెప్పిన కొంతమంది ఈనాటి తరం వాళ్ళు ఎప్పుడో ఇంద్రుడు చేసిన పాపానికి ఎప్పుడూ నా ఇది అని దీని గురించి కొంచెం ఆలోచించడం జరిగినది. ఎందుకంటే ఇప్పుడు దీనికి సమన్వయించి చెప్పడం కోసం చెప్తున్నాను, అంతేగాని ఇది వేదంలో చెప్పిందని మాత్రం నేను చెప్పట్లేదు. వేదం చెప్పింది కనుక చాలండి అనుకునే మంచి సంస్కారవంతుడికి ఎలాగూ నమస్కారం. కాదండి, దీన్ని ఇంకేదైనా అన్వయం ఉందా అంటే ఉంది. పురాణాలు పరిశీలించాక, వేదంలో ఉన్న కొన్ని మంత్రములకి పెద్దల ద్వారా అంతరార్థం తెలుసుకున్నాక ఈ చిన్ని బుద్ధికి కొన్ని స్ఫురించే పెద్దల యొక్క అనుగ్రహం చేత దాని ప్రకారంగా చూస్తూ ఉంటే పురాణాల్లో చెప్పినటువంటి కథలు, దేవతా కథలు, ఇదంతా ప్రకృతిలో జరిగేటటువంటి ఈశ్వర కృత్యముల యొక్క రకరకాల పరిస్థితులు, వాటినే రకరకాల కథలుగా చెప్పారు. జ్యోతిషపరంగా, యోగపరంగా, గ్రహపరంగా, ప్రకృతి పరంగా ఉన్న అనేక రకమైన పరిణామాలనే పురాణాలు కథలుగా ఇచ్చాయి. ఇంద్రుడు అసుర సంహారం చెయ్యడం చేత వచ్చిన బ్రహ్మహత్యా పాతకం స్త్రీలు గ్రహించారు అనడంలో ఒక అంతరార్థం ఉన్నది. ఇంద్రశక్తికి వేదపరంగా, సూర్యపరంగా అర్థం చెప్పుకోవచ్చు. ఈ సౌరశక్తి భూమికి వచ్చేటప్పుడు సౌరశక్తి నుంచి అనేకం వస్తాయి, కొన్ని భౌతిక శక్తులు వస్తాయి, అవి చాలా సూక్ష్మంగా ఉంటాయి, భౌతికమైనవి సూక్ష్మంగా ఉంటాయి. సూర్యుని నుంచి వచ్చే రకరకాల కిరణ శక్తుల్లో భౌతికమైన శక్తుల్ని కొన్ని కొన్ని శరీర ఉపాధులు కొన్ని కొన్ని రకాలుగా పొందుతాయి. మానవ శరీరాలు సౌరశక్తిలో కొన్ని విశేషాలను పొందుతాయి, జంతుజాలముల శరీరాలు మరికొన్ని పొందుతాయి, వృక్షాదుల శరీరాలు ఆ సౌరశక్తిలో మరొక భాగాన్ని పొందుతాయి. ప్రతి ఉపాధి కూడా సూర్యుని నుంచి ఒక్కొక్క రకమైన శక్తిని పొందుతాను, అవునా లేదా? సూర్యుని నుంచి అద్దం ఒకలాంటి శక్తిని పొందితే రాయి మరొకలాగా దాన్ని పొందుతోంది మనం భౌతికంగా చూస్తుంటే. ఇక సూక్ష్మంగా కూడా ప్రాణశక్తిని పొందడంలో తేడాలు ఉన్నాయి. కనుక ఆ సౌరశక్తి నుంచి వస్తున్నది ఈశ్వర శక్తే కదా. ఆ వచ్చేటప్పుడు కొన్ని దివ్యశక్తులు కూడా వస్తాయి సౌరశక్తితో పాటు, అవి భూమిని రక్షిస్తూ ఉంటాయి. ఆ దివ్యశక్తుల్ని గ్రహించి ఉపాసించడమే దేవతోపాసన. సూర్యమండలం నుంచి భూమి మీద వచ్చేటప్పుడు ఆ సూర్యకిరణాల్లో అనేక రకాల దివ్యశక్తులు ఉంటాయి. అది సూర్యోదయం కంటే ముందే ఆ కిరణాల్లో ఉన్న దివ్యశక్తులను భావించి లెమ్మంటాడు. నిద్ర లేచేటప్పుడు మన పెద్దవాళ్ళ ప్రాసెస్ పెట్టారు. నిద్ర లేచే ముందు మనం నమస్కరించుకునే దాంట్లో రాబో ఉదయించబోయే సూర్యుని యందున్న దివ్యశక్తిని అక్కడి నుంచి అనుసంధానం చేస్తారు. తర్వాత స్నాన సంధ్యావందనాదుల ద్వారా ప్రాతకాలంలో చేసే పూజల ద్వారా సూర్యకిరణాల్లో ఉన్న దివ్యశక్తిని వీడు పొందుతాడు. చూసారా, మనం ఎండబెట్టడం కోసం వస్తువులు సూర్యకాంతులు పెట్టినట్లే మీరు ఉపాసన ద్వారా సూర్యునిలో ఉన్న దివ్యశక్తిని పొందవచ్చు. అందుకే శ్రీ విద్యా సంప్రదాయంలో రశ్మిమాల మంత్రములు అని చెప్పారు. రశ్మిమాల అంటే ఏమిటో కాదు, అమ్మవారి మంత్రములన్నింటినీ కూడా సూర్యమండలంలో మనం భావన చేయడం. ఇది పెద్ద ఎందుకు చెప్తున్నాను అంతరార్థం అది. ఆ వచ్చేటప్పుడు దివ్యశక్తుల్ని తెచ్చేటప్పుడు కొన్ని కొన్ని లోకానికి ప్రమాదకరమైన అసుర శక్తులు కొన్ని ఉంటాయి, వాటిని కూడా కొడుతూ వస్తుంది సూర్యశక్తి. ఆ కొట్టేటప్పుడు వజ్రంలా కొడుతుంది. వజ్రం ఎలాగైతే ఛేదిస్తుందో ఆ వజ్రంలా కొడుతుంది. దివ్య అసుర శక్తిని కొట్టుకుంటేనే వస్తుంది. ఆ కొట్టి వచ్చేటప్పుడు ఆ చెదిరినటువంటి అసుర శక్తులు ఏవైతే ఉన్నాయో వాటి ప్రభావం భూమి మీద కొన్ని ఉపాధుల మీద పడుతుంది. ఆ ఉపాధుల్లో స్త్రీ, జలము, వృక్షము, తర్వాత భూమి, ఈ నాలుగిటి ఎందు వాటి ప్రభావం ఈ రూపంలో పడుతుంది. ప్రకృతిలో ప్రవేశించి ఈ రూపంలో వ్యక్తమవుతుంది.
దీనినే పురాణకర్త కథారూపంగా ఇంద్రశక్తి అసురశక్తులను సంహరించినప్పుడు అవి ఈ నాలుగు ప్రకృతి ఉపాధులు నాలుగుగా స్వీకరించాయని దాన్ని చూపించాడు. ఇది మీరు గ్రహించవలసిన అంశం. పురాణాన్ని విజ్ఞానంతో సమన్వయిస్తే స్పష్టంగా సరిపోతుంది. ఇప్పుడు ఇలా నేను చెప్తే అర్థమయ్యేది చాలా కొద్ది మందికి, ఎందుకంటే సైన్స్ అర్థమయ్యేది మహా కష్టం. అదే కథారూపంలో అర్థమైంది అనుకోండి, పాపభీతి మిమ్మల్ని శాస్త్రీయంగా బ్రతికిస్తుంది. కనుక మనకి ఈ పాపభీతి, పుణ్యంపై ప్రీతి కలిగించడానికి పురాణకర్త చెప్పిన ప్రతి దాని వెనకాల వైజ్ఞానిక రహస్యాలున్నాయి, పరిశోధించాలి. ఇప్పుడు నేను చెప్పింది సమంజసమైన అంశములుగా యోగ్యులైన వాళ్ళు గ్రహిస్తారు. ఇది మనం గ్రహించవలసిన మరొక అంశం. ఇది ఎప్పుడు జరుగుతున్నది? సృష్టిలో ఉన్న ప్రాసెస్. సూర్యకిరణ శక్తి ఎప్పుడూ ఆనాది నుంచి లభిస్తూనే ఉన్నది. కనుక స్త్రీ స్త్రీ ప్రకృతి, భూప్రకృతి, వృక్ష ప్రకృతి, జల ప్రకృతి కూడా సృష్టిలో ఉంది. ఆ సూర్యమండలం నుంచి ఈ సౌరశక్తి వచ్చేటప్పుడు, పైగా ఇంద్ర అన్నప్పుడు వజ్రపాణి ఇంద్రుడు ఆ తీక్ష్ణమైనటువంటి ఆ శక్తికే సంకేతం అతను. కనుక సూర్యుడినే ఇంద్రుడు అంటారని ఏకం సత్విప్రాబహుదా వదంతి అనే మంత్రం కూడా మనకు చెప్తున్నది. సౌరశక్తి యొక్క పలు విశేషాలే సమస్త దేవతలని మన ఆదిత్య హృదయం ప్రవచనంలో చెప్పిన దాన్ని గుర్తు తెచ్చుకోండి ఇక్కడ. కనుకనే దీనిని ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజుల్లో ముఖ్యంగా ఈ ఆచారాన్ని చాలామంది వక్రీకరిస్తున్నారు, పాటించడం లేదు. పైగా పాటించకపోవడమే మంచిదని ఎవరైనా చెప్తారేమో అని తాపత్రయపడుతూ ఉంటారు. కొంతమంది ధర్మ సందేహాలు అడిగే వాళ్ళు మేము చేసే తప్పు ఒప్పని అవతల వాడు చెప్తే సంతోషమని ముందు అడుగుతారు. కానీ అది ఒప్పని చెప్పలేని సంస్కారం మాది. పెద్దల దగ్గర శిక్షణ పొందడం చేత మీరు చేస్తున్నదంతా కరెక్టే అనలేం, శాస్త్రంలో చెప్పిందంతా కరెక్టే అనగలం. అర్థమవుతుంది కదా. కనుక వాటి దోషములు మాత్రం భీకరంగా ఉంటాయి, సూక్ష్మ సూక్ష్మంగా ఉంటాయి, వెంటనే కనబడవు. అందుకే పెద్దవాళ్ళు మన ఇళ్లల్లో అన్ని వర్ణముల వారికి ఆ నాలుగు రోజులు నియమపాలన ఉంది. నాకు అన్ని వర్ణముల మిత్రులు ఉన్నారు, వాళ్ళందరూ నాకు చెప్పారు ఈ విషయం, మాకు ఉందండి అని. ఉన్నది అందరూ వదిలేశారు ఇక్కడ. అది వచ్చింది బాధ. ఆఖరికి శ్రోత్రియ కుటుంబాల్లోనే వదిలేసిన తర్వాత ఇంకా చెప్పచ్చా ఎవరికైనా చెప్పండి? గురుస్థానంలో ఉండవలసిన వాడే చెడితే ఇంకా తర్వాత వాళ్ళ విషయం ఏముంది? కనుక పెద్ద అనుష్ఠానాలు ఏం అక్కర్లేదమ్మా. ఇలాంటి అనాచారాలు కలుపుకో కలుపుకోకపోవడమే పెద్ద అనుష్ఠానం, గుర్తుపెట్టుకోండి. ఇది అది చెయ్యగలిగితే దేవతాశక్తులందరూ సంతోషిస్తారు. ఎక్కడైతే ఈ దోషములు ఉంటాయో ఆ దోషములు ఉన్నంతకాలం దేవతలు పితరులు అక్కడికి రారు. అక్కడ చేసే పూజలు, పునస్కారాలు, వరలక్ష్మి వ్రతాలు ఇవేవి ఫలించవా, దేవతలు అందుకోరు. నిజంగా భగవంతుడు విశ్వాసం ఉంటే దీన్ని విశ్వసించాలి, లేదా అన్ని విశ్వాసాలు వదిలేసి బతికేయండి, అది ఇంకా బాధ లేదు. కొంత కొంత అయితే ఎవరి కోసం అండి? లక్ష్మీదేవి పోనీ ఏదో చేస్తున్నాళ్లే అని సర్దుకుపోవాలా, విష్ణువు సర్దుకుపోవాలా? వాళ్ళేం సర్దుకుపోరు. అందుకే ఇక్కడ వివరిస్తున్నా అంటే ప్రథమే హని చండాలి, ద్వితీయే బ్రహ్మఘాతిని, తృతీయే రజకీయేత నరకాగత మాతరహ అన్నాడు ఇక్కడ.
ఆ సమయంలో ఆ మూడు రోజుల్లోనూ మొదటి రోజు చాండాల దోషము, రెండవ రోజు బ్రహ్మహత్యా దోషము, మూడవ రోజు రజకీ దోషము, నాలుగో రోజున స్నానం చేసినా ఇంకా పూజాదులకు అర్హత రాదు. తర్వాత రోజు నుంచి అనుష్ఠానాలకు అర్హత వస్తుంది, పాకానికి కానీ పూజలకు కానీ అని ఇక్కడ వివరిస్తున్నాడు. ఇక్కడ వివరించిందే చెప్తున్నాం. ఇలాంటివి పాటించకపోతే కలిగే సంతానం, అలాంటి పాటించకుండా పిల్లల్ని కనే వాళ్ళకి ఏం పేరు పెట్టాడో చూడండి విష్ణువు, నరకాగత మాతరహ అన్నాడు. నరకం నుంచి వచ్చే వాళ్ళకి అంటే పాపులకి వీళ్ళు తల్లులట, నరకాగత మాతరహ.